చెప్తే అర్థమవుతుందా లేదా భయ్?
ఆ లైన్లోనే వెళ్తారు సార్, వెనకాల ఆయన క్యూలో ఉన్నాడు, ఆయన క్యూలోనే ఉన్నాడు.
పిలుస్తా, సారే పిలుస్తా, సారే పిలుస్తా.
ఓకేనా?
ఈరోజు పూతలపట్టు నియోజకవర్గంలో రెండు ప్రధానమైనటువంటి సమస్యల మీద కలెక్టర్ గారిని కలవడం జరిగింది. తవణంపల్లి మండలం ఏ గొల్లపల్లె హరిజనవాడలో నివసిస్తున్నటువంటి దళితులకి దాదాపుగా 40-50 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి ఇళ్ళకి ఏ రకమైనటువంటి ఆధారము, ధృవీకరణ లేనటువంటి పరిస్థితుల్లో రేపు మా బిడ్డలకి అనువంశికంగా ఏమి ఇవ్వాలి అన్నటువంటి ఆవేదన వారు నాతో వ్యక్తం చేయడం జరిగింది. ఆ గ్రామ సర్పంచి నాతో ఈ సమస్యను చెప్పినప్పుడు దీనికి వెంటనే పరిష్కరించడం నా బాధ్యత కాబట్టి ఈ సమస్యను పరిష్కరించాలని కలెక్టర్ గారికి సూచించడం జరిగింది. ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా, ప్రతి సెంటు కూడా ఆన్లైన్లో రికార్డుల్లో ఎక్కాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో ఏ రకమైనటువంటి రికార్డులు లేకపోతే భవిష్యత్ తరాల్లో వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం యొక్క సమస్య తీరాలని ఈరోజు కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. ఆయన వెంటనే సానుకూలంగా స్పందించారు.
తలకాయ ఇట్లా పెట్టి వెనక్కి వెనక్కి ఉండు.
ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా వీలైనంత త్వరగా 20 నుంచి 25 రోజుల్లో నేనే ఒక స్పెషల్ ఆఫీసర్ని పంపించి గ్రామాన్ని మొత్తం కూడా ఎంక్వైరీ చేయిస్తానని చెప్పడం జరిగింది. చాలా సంతోషం, నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఇది పరిష్కారం కాబడుతుందని. ఇలాగే చాలామంది ఇప్పటికి కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీల్లో కూడా చాలామంది నివసిస్తున్నటువంటి ఇళ్ళకి కనీసం పట్టా కూడా లేనటువంటి పరిస్థితులు, వాటికి సంబంధించినటువంటి ధృవీకరణ లేదు, ఏ రికార్డులు కూడా లేకుండా తరతరాలుగా జీవిస్తున్నారు. మనం గతంలో చూసాం, ఓటీఎస్ పేరుతో, వన్ టైం సెటిల్మెంట్ల పేరుతో ఆ గవర్నమెంట్ ఎంత మోసం చేసిందో, 10,000 20,000 వసూలు చేసుకొని ఆ డబ్బులు ఏమైనా కూడా తెలియకుండా కనీసం ఆ భూమికి సంబంధించిన హక్కు పత్రం పొందలేక మీకు లోన్ ఇస్తాం, అది ఇస్తాం, రేపే మీరు మీ కాగితం ఎత్తుకుని అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, లేకపోతే మీరు బ్యాంకులో తనఖా పెట్టుకోవచ్చు అని మోసం చేసినటువంటి దరిమిల మళ్ళీ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో మా నియోజకవర్గంలో ఆ సమస్య ఉండకూడదని ఒక ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది. ఇది ఒక గ్రామానికే పరిమితం కాదు, ఎక్కడా కూడా ఈ రకంగా హక్కు ఉండి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కని పరిష్కారం చూపించాలనుకున్నాం. ప్రజావేదికలో ఇక్కడ కానీ లేదంటే ఎమ్మెల్యేలు నిర్వహిస్తున్నటువంటి ప్రజావేదికలు కానీ వచ్చే సమస్యల్లో 70% భూమి సమస్యలు వస్తున్నాయి కాబట్టి వీటికి ఒక శాశ్వత పరిష్కారం చూపించాలన్నది నా కోరిక. ఆ కోరికని కలెక్టర్ గారు మన్నించారు. 20 నుంచి 25 రోజుల్లో సమస్య పరిష్కరిస్తానని కూడా చెప్పడం జరిగింది. మరొకటి, బంగారుపాలెం మండలంలో బంగారుపాలెం హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సుమారుగా 750 మందికి పైగా 1000కి లోపల కుటుంబాలు జీవనం సాగిస్తున్నారు. అందరూ కూడా దళితులు. వారికి కనీసం మరణించిన తర్వాత అంతిమ సంస్కారాలు గౌరవంగా చేసుకోవడానికి కూడా స్థలం లేనటువంటి పరిస్థితుల్లో నేను ఆ ఊరికి ప్రచారం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాన్ని పరిశీలించాను. మేము పరిశీలించినప్పుడు చాలా బాధేసింది. ఆ గ్రామస్తులను కూడా తీసుకొని ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరిగింది. అవసరమైతే ల్యాండ్ కొని కూడా ఇవ్వాలన్నటువంటి నిర్ణయానికి రావడం జరిగింది. ప్రభుత్వ రేటు ప్రకారం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఏదైనా ఉంటే కూడా కొనైనా సరే ఆ గ్రామానికి ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆమోదించారు. ప్రభుత్వం తరపు నుంచి కూడా కొంత ఆర్థిక సాయం చేయడానికి వీలైనంత వరకు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఒక నెల రోజుల లోపల ఈ రెండు సమస్యలకి పరిష్కారం లభిస్తుందని బలమైనటువంటి విశ్వాసంతో బయలుదేరుతున్నాం. ఇక్కడే కాదు, పూతలపట్టు నియోజకవర్గంలో పుట్టినవాడు బ్రతకడానికి ఇల్లు లేక, మరణించిన వాడు గౌరవమైనటువంటి అంతిమ సంస్కారం లేక వారి జీవనం కానీ వారి పుట్టుక మరణం వృధా కాకూడదన్నది నా బలమైనటువంటి కోరిక. ఈ రెండు సమస్యలు పూతలపట్టు నియోజకవర్గంలో లేకుండా చూడాలనేది నా తపన. ఆ తపన ఖచ్చితంగా సార్థకత చేకూరి మంచి ఫలితాన్ని ఇస్తుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నా. నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఈ ప్రభుత్వం త్వరలోనే అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వబోతోంది. గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలకు పైబడి కూడా ప్రభుత్వం సాయం చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఈ కళ నెరవేరుతుందన్నటువంటి బలమైనటువంటి విశ్వాసం నాకుంది. ప్రజావేదికకి రావడానికి కారణం ఏంటంటే, ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధులు ఒక సిఫార్సు అధికారులకు రాయడం, అధికారులు ప్రజాప్రతినిధులకు ఒక సిఫార్సు రాయడం, ఈ కాగితాలకే ఎక్స్చేంజ్ అయిపోతూ ఉన్న కారణంగా ఒక సమస్య ఎక్కువ రోజులు పడుతుంది పరిష్కారానికి. అలా కాకుండా నేరుగా వచ్చి అప్పటికప్పుడే మనం ఉత్తర్వులు ఇప్పించినట్లయితే ఇంకొంత వేగంగా పని అవుతుందన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు అన్ని డిపార్ట్మెంట్లు ఒక చోట ఉంటాయి కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ నమస్కారం.